నమస్తే అందరికీ. ప్రతిరోజు తమ తమ వ్యక్తిత్వాలను మనీ, డబ్బు అనే ఒక శక్తి మనల్ని పూర్తిగా డైవర్ట్ చేస్తుంది. డబ్బు ఉంటే ఒక విధమైన విధానాలు మాట్లాడాలు, డబ్బు లేకపోతే ఒక మై ఒక విధమైన ఆలోచన విధానాలు, డబ్బు ఉండి పరపతి ఉండి మాట ఉండి పలుకుబడి ఉంటే ఒక విధమైన మనస్ప మనసులోని హావభావాలు, వ్యక్తిలోని హావభావాలు రకరకాలుగా ఈ డబ్బు వ్యక్తిని నడిపిస్తూ వ్యక్తి నాశనానికి వికాసానికి కూడా తోడవుతుంది. వికాసం ఒకవైపు అయితే నాశనము మరోవైపుగా ఏర్పడిపోయి చాలా వరకు వ్యక్తులను ఇబ్బందులు గురి చేసే ప్రమాదం ఏర్పడిపోయింది. చాలా జాగ్రత్తగా ఈ డబ్బు విషయంలో, ఈ డబ్బు ఉన్న విషయంలో, ఈ హోదా కలిగిన విషయంలో, ఈ అహంకార ధోరణితో ధోరణితో కూడిన విషయాలలో చాలా వరకు ప్రజలు గమనించి ఒక మంచి ఆలోచన పద్ధతులతో తమ తమ జీవన విధానాలను అమలు చేసుకోవాలని కూడా Mahajana Rashtra Samithi పూర్తిగా ప్రజలకు ఆ విధానంలో ఆలోచన విధానంతో ఉండే వ్యక్తులకు తెలియజేస్తాం.